హాయ్ అండి అందరికీ. సేమ్యా పాయసం సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను రండి. ముందుగా పాలు పెట్టుకొని వాటిని మరిగించుకొని పొంగొచ్చేంత వరకు మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్లోకి తగినంత వాటర్ తీసుకొని వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని మనం అందులోకి వేసుకుంటే బాదం జీడిపప్పు వేసుకొని అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకొని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని సేమ్యా వేసుకొని దాన్ని బాగా కలుపుతూ లైట్లో ఫ్లేమ్లో మరిగించాలి. అవి చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మంట పైన ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలో వాటిని దించేసుకొని మనం ఎంతమంది వాటర్ వేడి చేసుకున్నాం కదా, ఆ వాటర్లోకి యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల సేమ్యా అనేది చల్లారిన తర్వాత కూడా ముద్దగా ఉండకుండా ఇలా వాటర్గానే ఉంటుందండి. ఈ ప్రాసెస్ చేస్తే మాత్రం డెఫినెట్గా చల్లారిన తర్వాత పాయసం అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం కుక్ అవుతుంది అన్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న మిల్క్ను కూడా తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలపాలి. చూడండి, ఇలా 70% ఉడికింది అన్న టైంలో తగినంత షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనూ చేయాలి, లేకపోతే పాలు అనేవి ఇలా అవుతాయి కాబట్టి. సో ఇలా ఉడికిన తర్వాత మనం ముందే డ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని ఇలా చిక్కగా అవుతుంది అనే టైంలో స్టవ్ కట్టేసి దించేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చూడండి ఎంతో